Hello friends, welcome to my channel.
Mama ఏమి కలర్?
వద్దు తెంపకు, వద్దు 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 వద్దు. చూసారు కదా ఇన్ని ఫ్లవరింగ్ అయినాయి, కానీ అందులో కొన్ని మనకి టమాటాలు వచ్చినాయి ఈ ఈ టమాటా చెట్టుకి. ఇంకా మిగిలినవన్నీ ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా బెండకాయ చెట్టుకి ఎంత బాగా అయ్యాయో బెండకాయలు. మనకి బెండకాయలు మంచిగా గ్రో అవుతున్నాయి. ఈరోజు వచ్చేసి శంఖం ఫ్లవర్స్ చాలా బాగా అయినాయి అన్నమాట. ఫుల్ అయినాయి గార్డెన్లో, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది.
మమ్మీ చూడు,
తెంపేసినావా అప్పుడే? అయ్యో అయ్యో అయ్యో. ఇక్కడ చూసారా ఎన్ని ఫ్లవర్స్ అయ్యాయో, అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇక్కడ చూడండి, మొన్న పాలినేషన్ చేశాను కదా, మంచి బీరకాయలు మంచిగా అవుతున్నాయి. ఒకటే పువ్వు దొరికింది, దాంతో నేను పాలినేషన్ చేశాను. మంచి లక్కీగా ఇప్పుడు మనకి బీరకాయలు అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ మనకి రేపన్న ఎల్లుండన్నా ఖచ్చితంగా ఇక్కడ ఉంది కదా బీరకాయ, ఇది కూడా ఫ్లవరింగ్కి వస్తుంది. ఇదేమో చూడాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కొంచెం. ఇది ఇలా ఇది వస్తుందో పోతుందో తెలియదు మరి. ఇదైతే వస్తుంది ఖచ్చితంగా, ఇదైతే ఫ్లవరింగ్ వస్తుంది. ఏ వద్దు వదిలేసి పబ్లి.
మమ్మీ ఇది ఏంటి?
బీరకాయ, బీరకాయ చెట్టు, బీరకాయ తీగ.
ఇదండి మమ్మీ, ఇది సింగపూల అది. మమ్మీ ఇది సింగపూల.
ఇక్కడ చూడండి, ఇక్కడ బీరకాయ ఎంత బాగా అయిందో. రేపు హార్వెస్ట్ చేస్తాను.
మమ్మీ ఇది సింగపూల.
శంఖం పువ్వులు తెంపకమా, పక్క జరుగు ఒకసారి.
ఏమైనా
ఇక్కడ చూసారు కదా టమాటాస్ ఎంత బాగా అవుతున్నాయో.
చింపే.
మన గార్డెన్లో తులసి చెట్టు, టమాటా చెట్లు, మిరపకాయ కూడా ఉంది. మిరపకాయ ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. చూసారు కదా, ఇది మిరపకాయ వచ్చేసి మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. చూసారా చిన్న చిన్న మొగ్గలు. ఇక్కడ చూడండి మొగ్గలు అవుతున్నాయి, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. మిరపకాయలు కూడా అవుతాయి తర్వాత.
ఇప్పుడైతే మనము గార్డెన్లో అన్ని మ్యాక్సిమం టమాటావే ఉన్నాయి. వద్దు బబ్లీ, బబ్లీ ఆడకు వాటర్లో. ఇందులో వచ్చేసి నేను అది పెట్టాను, ఏంది నేరేడు పండుది మొలకొచ్చింది, బట్ పక్కకు వేరేది పెట్టాలి ఒకటి. దానికి అది ఎలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే దాని మీద నమ్మకం లేదు, కానీ పెద్ద చెట్టు కదా చిన్న. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి రాడిష్ ఇంకా పెరగాలి. ఇక్కడ చూసారు కదా, రాడిష్ కొంచెం కనిపిస్తుంది, ఇంకా మంచిగా అవ్వాలన్నమాట. ఇట్లా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది, తర్వాత మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు.
మమ్మీ
మనకి ఇక్కడున్న బెండకాయ కూడా ఇప్పుడు చూసారు కదా, ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చేసినాయి. ఇక ఫ్లవరింగ్స్ వస్తాయి.
మమ్మీ ఏంటి ఏంటి
అది పోయింది.
మమ్మీ ఏంటి చిక్కులు చిక్కులు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ జరుగు, ఇది ఫుల్ వర్షం పడుతుంది. మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఆ వర్షానికి పోతున్నాయి. అయినా కూడా నేను రోజు ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాను. సో మనకి ఎంతో కొంత ఈల్డింగ్ వస్తే చాలా హ్యాపీ కదా మనం పెట్టుకున్నందుకు. అందుకని ఈసారి ఏంటంటే మనకి మెయిన్గా మనకు కిచెన్లో యూజ్ చేయడం టమాటాస్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, నేను అందుకని చాలా టమాటాస్ పెట్టాను. చూ దగ్గర దగ్గరగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen seventeen eighteen ఉన్నాయి టమాటావి. ఎయిటీన్ చెట్లు అయితే ఉన్నాయి, ఇంకా పెడతాను. నైన్టీన్ ట్వంటీ ట్వంటీ ఉన్నాయి. బాబులు ఒకసారి జరుగుమా, అవి ఇంకా పెరగాలి, ఇంకా చిన్న చిన్న మొక్కల స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఇలా చిన్న మొక్కల స్టేజ్లో ఉన్నాయి. ఇంకా కొంచెం ఒక టెన్ డేస్ అయితే అవి మంచిగా ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చేస్తాయి. ఆల్రెడీ కొన్ని వచ్చేసి ఈల్డింగ్ స్టేజ్లో ఉన్నాయి. మనకి పువ్వులు, మొగ్గలు, టమాటాలు కూడా అవుతున్నాయి. సో ఇంకొన్ని వచ్చేసి పెరిగే స్టేజ్లో, మొక్కల స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి టమాటాలు అవుతూనే ఉంటాయి, ఇవి పెరుగుతూనే ఉండేట్టుగా నేను అన్నీ పెట్టాను అనమాట. ఇంకా పెడతాను. విత్తనాలు చాలా ఉన్నాయి నా దగ్గర. కాకపోతే నేను చూసేది ఏంటంటే టమాటా ఎక్కువ పెట్టాలనే ఉద్దేశంతోనే ఆగిపోయినా. ఇంకా కుండీలు కావాలి, ఆ కుండీలో కూడా మళ్ళీ నేను ఖచ్చితంగా టమాటాసే పెడతాను.
మమ్మీ ఒకటి
మిగిలిన ఆపోజిట్గా ఏదైనా ఆకుకూరలు పెడదామని చూస్తున్నాను. ఇదన్నమాట ఈరోజు నా వీడియో, ఈరోజు వీడియో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Like చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
అందరికీ బాయ్, టాటా.